Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి CBI షాక్ ఇవ్వనుందా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మొన్నటి వరకు అధికారంలో ఉన్నారో, సో దానికంటే ముందుగానే ఆయన పైన పలు కేసులు ఉన్నాయి. సో ఏదైతే ఆయన క్విడ్ ప్రోకో చేశారు, లక్ష కోట్లు కాజేశారు అని అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొన్నారు. దాని తర్వాత CBI ఎంక్వైరీ జరిగి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఆయన అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి ఛార్జ్ షీట్ కూడా నమోదు చేసింది. మొత్తం మీద CBI పదకొండు కేసులు, అలాగే ఈడీ తొమ్మిది కేసులు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ క్రమంలో ఆయన మరి ఏదైతే బెయిల్ కావచ్చు, అదేవిధంగా వ్యక్తిగత హాజరు, ఆ విచారణకి హాజరు కాకపోవటం, సో దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి తరపున పిటిషన్లు తెలంగాణ హైకోర్టులో వేశారు. దేనికని? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, ప్రజాసేవ చేయాలి కాబట్టి, ఈ క్రమంలో ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా హాజరు కావటం వలన ఇక్కడ వ్యక్తిగత హాజరుకు మినహాయింపు ఇవ్వాలి అని చెప్పేసి తెలంగాణ హైకోర్టుకి వారు పిటిషన్ దాఖలు చేసుకున్నారు. సో ఈ క్రమంలో తెలంగాణ హైకోర్టు కూడా ఓకే, ప్రజలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి ఆయన ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు కనుక, సో ఇక్కడ ప్రజలకు సంబంధించిన వ్యవహారంలో ఆయన నిమగ్నమై ఉంటారు కాబట్టి దానికి మినహాయింపుని ఇచ్చారు. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఘోర ఓటమి పాలయ్యారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కేవలం ఇప్పుడు ఆయన సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. ఇక్కడ మనకి ఒక విషయం గుర్తుంచుకోవాలి. సుప్రీంకోర్టు కొన్ని ఆదేశాలు హైకోర్టుకు జారీ చేసింది. ఏమిటది? ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే అవినీతికి పాల్పడిన కేసులు ఏదైనా ఉంటే దాన్ని ఇమీడియట్గా పరిష్కరించాలి, ఆ కేసుల్ని పూర్తి చేయాలి అని చెప్పేసి హైకోర్టులకు ఉత్తర్వు ఇచ్చింది. సో ఇప్పుడు CBI దగ్గర కూడా ఈ కేసు ఉన్నది కాబట్టి CBI ఏం చేయబోతుంది? తెలంగాణ హైకోర్టు దగ్గరికి వెళ్ళి, సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వ్యక్తిగత హాజరు మినప మినహాయింపుకి మీరు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో అప్పట్లో హాజరు కావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి, ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి, సో అది కొంచెం రద్దు చేయండి, ఇప్పుడు మేము విచారణకి పిలవాల్సిందే అని చెప్పేసి ఒకవేళ CBI కోర్టు ఇప్పుడు తెలంగాణ హైకోర్టుకి వెళ్ళే పరిస్థితి ఉంది అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు తెలంగాణ హైకోర్టు కూడా ఖచ్చితంగా అవును కరెక్టే కదా, జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు ముఖ్యమంత్రి, ఇప్పుడు సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా మీరు విచారణకు హాజరు కండి అని చెప్పేసి కనుక తెలంగాణ హైకోర్టు ఇస్తే ఇక్కడ రెండు రకాలైన అంశాలు ఉంటాయి. ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో ఈ యొక్క ప్రజాప్రతినిధుల కేసులన్నీ కూడా త్వరగా తేల్చేసేయండి అని చెప్పేసి, సో ఇప్పుడు హైకోర్టు దానికి తగినట్టుగా ఈ విధంగా CBIకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది.
సో ఇప్పుడు ఏదైతే రోజువారీ విచారణకు హాజరు కావాల్సి వస్తుందా, లేదు వారానికి ఒకసారి రమ్మంటారా? గతంలో కనుక మీరు చూసినట్లయితే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రతి శుక్రవారం కూడా హైదరాబాద్ వచ్చి వెళ్ళేవారు ఈ కేసులకు సంబంధించిన అంశాలపైనే. సో ఇప్పుడు అదే పరిస్థితి, కనీసం ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. సో ఈ తరుణంలో ఇప్పుడు ఈ కేసులకు సంబంధించిన అంశాలన్నీ కూడా తెరపైకి రాబోతున్నాయా? ఓ ఒక విధంగా చెప్పాలి అంటే వైసీపీ నాయకుల మనసులో కూడా ఇదే ఆందోళన ఖచ్చితంగా ఉంటుంది. సాధారణంగా కేసులేమీ లేవనుకోండి, బ్రహ్మాండంగా మరలా ప్రజల్లోకి వెళతారు, ఆటోమేటిక్గా ప్రజాబలం మూటగట్టుకోవాలి. సో ఎందువల్ల వ్యతిరేకత వచ్చింది, ఆ వ్యతిరేకతను పోగొట్టుకోవాలి అని రాజకీయ పార్టీగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేయొచ్చు. కానీ ఇప్పుడు ప్రక్కన కేసులు ఉన్నాయి కదా, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు దానికి తగినట్టుగా మరికొన్ని కేసులు కూడా అదనంగా వచ్చినాయిగా. ఏదైతే ఆ కోడికత్తి కేసుకు సంబంధించిన అంశం కావచ్చు, మరి అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశం కావచ్చు, ఇట్లా అదనంగా కొన్ని కేసులు వచ్చాయి. ఇవే కాకుండా ఇప్పుడు అధికారంలో అంటే ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన అధికారంలో ఇంకా ఏమైనా లోటుపాట్లు కానీ అవినీతికి కానీ పాల్పడినట్లుగా కొత్త కేసులు ఏమైనా వస్తే ఆ పరిస్థితి మరింత జటిలం అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు ఆల్రెడీ ఉన్న కేసుల గురించే ఇప్పుడు వాయిదాల మీద వాయిదాలు, ఇప్పుడు ఆ వాయిదాలు కూడా ఒకటి కాదు రెండు కాదు కదా, సుమారుగా మూడు వేల వాయిదాల వరకు తీసుకున్నారు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు కూడా పిటిషన్ వేశారు. ఇదే కాకుండా డిశ్చార్జ్ పిటిషన్స్ అవి ఉన్నాయి. సో వీటన్నిటికీ సంబంధించి మరి ఇప్పుడు సిబిఐ ఖచ్చితంగా తెలంగాణ హైకోర్టుకు వెళితే హైకోర్టు ఏ విధంగా స్పందించబోతుంది, ఇది చాలా కీలకం కాబోతుంది. సో ఇక ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు వచ్చేసాయి, ఎవరు అధికారం, ఎవరు ప్రతిపక్షం, ఎవరు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఎవరి పరిస్థితి ఏంటి అనేది కూడా తేటతెల్లం అయిపోయింది. సో ఈ క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు ఏంటి అనేది కూడా చాలా కీలకం కాబోతూ ఉంది. సో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరు కావాల్సి వస్తే ఆ విచారణలో కనుక ఈ కేసులన్నీ కూడా వాస్తవమైన ప్రూవ్ అయితే అప్పుడు పరిస్థితి ఏంటి, ఇదంతా కూడా చాలా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ చాలా ఆందోళనకరంగా ఉంటుంది అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూడాలి, ఇప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా జరిగితే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అది అనుకూలంగా ఉండబోతుందా, ప్రతికూలంగా మారబోతుందా అనేది కూడా చాలా చాలా ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే వ్యతిరేకంగా ఉండేవారు అంటే అఫ్కోర్స్ అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, లేదా జనసేన నాయకులు కావచ్చు, అధికార ప్రతినిధులు కావచ్చు, పదే పదే చెప్పేది ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళడం ఖాయం అని చెప్పేసి అంటున్నారు. కానీ సో ఎంతవరకు అది వాస్తవాలు అని చెప్పేసి రుజువు అయితే కదా. సో ఇక్కడ వాయిదాల మీద వాయిదాలు ఇప్పటివరకు జరిగినాయి. సో ఇక వీటిపైన ఖచ్చితంగా ఎవిడెన్స్లు అవన్నీ పక్కాగా ఉంటే అప్పుడు ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళబోతున్నారు అనేది కూడా చూడవలసిన పరిస్థితి ఉంది. సో ఇక్కడ ఇంకొంచెం ఆశ్చర్యకరమైన అంశాలు ఏంటి అంటే మొన్నటి వరకు కూడా అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో కూడా బీజేపీ చాలా సపోర్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది అని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారేమో ఏదైనా రాష్ట్రానికి కావాల్సిన వాటి గురించి మాత్రం గట్టిగా మాట్లాడకుండా ఉండటం వలన కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా చాలా సాఫ్ట్గా మెదిలింది అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి చూస్తే ఓ ప్రక్కన బలం లేదు, అంటే రాజకీయ పరంగా సీట్లు లేవు, కేవలం ఉన్నది ఆయనకి రాజ్యసభలో మాత్రమే. మరి దాన్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకుంటారు? ఒకవేళ ఇట్లా రాజకీయపరమైన అంశాలు ఏమైనా ముడిపడి ఉంటాయా అని చెప్పేసి కూడా కొంతమందికి అనుమానం కలుగుతుంది. కాకపోతే ఇక్కడ న్యాయస్థానాలకి ఈ రాజకీయపరమైన అంశాలకి ఎటువంటి సంబంధాలు ఉండవు. ఖచ్చితంగా న్యాయ విచారణలో ఏదైనా సరే అవినీతికి పాల్పడ్డారు అన్నట్లుగా సాక్ష్యాధారాలతో సహా రుజువు చేయగలిగితే శిక్షించడం ఖాయం. అలా జరగని క్రమంలో ఒకవేళ అక్కడ ఏమి ఆధారాలు కానీ ఏమీ ప్రవేశపెట్టలేదనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఆ కేసులు కొట్టివేస్తారు. సో ఇక్కడ ఎవరి ధీమా వాళ్ళకు ఉంటుంది. వైసీపీ నాయకులు ఏమంటారు, ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులన్నీ కూడా కొట్టేస్తారు, ఆల్రెడీ కొన్ని కేసులు కొట్టేశారు కాబట్టి మాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు అని వారు చెప్పే అభిప్రాయం వాళ్ళది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, లేదా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వాళ్ళు ఏం చెప్తారు, ఇదిగో ఇంత అవినీతికి పాల్పడ్డారు, ఇన్ని వేల కోట్లు ప్రజలే మింగేశారు కాబట్టి ఖచ్చితంగా మీరు శిక్ష పడతాం ఖాయం మీకు అని అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయం. సో ఏది ఏమైనా రాజకీయపరమైన విమర్శలు వేరు, వాస్తవంగా కోర్టులో జరిగే పరిస్థితులు వేరు. సో ఇక్కడ నిజానిజాలు ఏంటి అని చెప్పి సాక్ష్యాధారాలతో సహా మొత్తం పరిశీలించిన తర్వాతే కోర్టు తన నిర్ణయాన్ని అయితే వెల్లడించబోతుంది. సో ముఖ్యంగా ఇప్పుడు సిబిఐ ఎప్పుడు వెళ్ళబోతుంది, CBI court Telangana high court దగ్గరికి వెళ్ళి మరి ఏంటి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులు వ్యవహారాలు, మరి దానికి ఏమైనా సరే మీరు ఆ గతంలో ఏదైతే ఇప్పుడు ఆ మినహాయింపు సంబంధించిన వ్యవహారం ఉందో అది కనుక క్లియర్ చేసేస్తే ఖచ్చితంగా మేము విచారణకు పిలుస్తాము అని అని చెప్పేసి వార్తా కథనాలు వస్తున్నాయి. మరి చూడాలి ఎన్ని రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు జరగబోతున్నాయనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐ మరి షాక్ ఇవ్వబోతుంది అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.